గారు, మేడ్చల్ ఈ జిల్లాల నాయకులు, ఈ సభలో పాల్గొంటున్న అందరికీ, కామ్రేడ్స్కి, మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి, భారత communist party Marxist polit bureau సభ్యులైన పినరాయి విజయన్ గారి నాయకత్వాన ధర్నా కార్యక్రమం ఢిల్లీలో జరుగుతుంది. ఇప్పుడే అధ్యక్షులు వారు చెప్పినట్టు దానిలో కేరళ ఎల్డిఎఫ్ మంత్రివర్గ సభ్యులు, ఎమ్మెల్యేలు, కేరళ నుంచి ఎన్నికైన ఎల్డిఎఫ్ ఎంపీలు, ప్రజాప్రతినిధులు, అలాగే మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేరళ ప్రభుత్వం పట్ల రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా వివక్ష చూపిస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకి, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ విధానాలకి నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు ఆ ధర్నా జరుగుతుంది. ఆ ధర్నాకి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా హాజరవుతున్నారు. అలాగే ఈరోజు ఇక్కడ మనం చేస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ సంఘీభావ కార్యక్రమాన్ని ఇదే రోజున దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రాజధానుల్లో నిర్వహించమని పిలిపించింది. అయితే ఇక్కడ ఈ పిలుపు కేరళ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయానికి నిరసనగా చేయమని చెప్పేసి మాత్రమే ఇవ్వలేదు కేంద్ర కమిటీ. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఒక కేరళ రాష్ట్రానికే అన్యాయం చేయడంలా, బహుశా అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ అన్యాయం అక్కడ జరుగుతుంది, అది నిజం. కానీ కేంద్రం అనుసరించే విధానాలు మొత్తం రాజ్యాంగంలోని సమాఖ్య వ్యవస్థనే, ఫెడరల్ వ్యవస్థనే దెబ్బతీస్తుంది. ఈ ఫెడరల్ వ్యవస్థ మీద దాడి అనేది అన్ని రాష్ట్రాల మీద, అక్కడ ఎవరు పరిపాలిస్తున్నారు అనే దాంతో నిమిత్తం లేకుండా అన్ని రాష్ట్రాల మీద ఈ దాడి జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కుల మీద దాడి జరుగుతుంది, పక్కన ఆంధ్ర రాష్ట్రం యొక్క హక్కుల మీద దాడి జరుగుతుంది, ఆ పక్కన కర్ణాటక రాష్ట్రం యొక్క హక్కుల మీద దాడి జరుగుతుంది. ఎక్కడ ఎవరు బీజేపీ వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల హక్కుల మీద కూడా ఈ దాడి జరుగుతుంది. అందుకనే మార్క్సిస్ట్ పార్టీ ఇది కేరళ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయానికి సంఘీభావంగానే కాకుండా ఆయా రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వివక్షతను కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పేసి పిలిపిస్తుంది. అందుకని ఈరోజు ఇక్కడ మనం నిర్వహించే కార్యక్రమం సంఘీభావ కార్యక్రమమే కాదు, తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అన్యాయానికి వ్యతిరేకంగా కూడా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుందని మీకు అందరి దృష్టికి తీసుకొస్తున్నాం.
ఈరోజు ఢిల్లీలో నిన్ననే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, ఆయన మంత్రివర్గం, ఆయన ఎమ్మెల్యేలందరూ కూడా ధర్నా చేశారు. అలాగే మమతా బెనర్జీ గారు కేరళ కలకత్తాలో అక్కడ రాష్ట్రంలోనే ఈ వివక్షకు వ్యతిరేకంగా అక్కడ ఆమె ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఆపు ప్రభుత్వం అంతకుముందు కొన్ని కార్యక్రమాలు చేసింది, ఇప్పుడు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉంది. ఈ రూపంలో అనేక రాష్ట్రాల్లో అనేక రూపాల్లో ఈరోజు ఈ వివక్షకు వ్యతిరేకంగా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ పత్రికలు చూస్తే కాంగ్రెస్ వారు, బీఆర్ఎస్ వారు పరస్పరం నిందించుకుంటున్నారు. దేనికి? మీరు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తే మీరు పోరాటం లేదు, మీరు పోరాటం లేదని. అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పోరాటం లేదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పోరాటం లేదని పరస్పరం నిందించుకునే వాళ్ళు నిందరు ఏమిటో కానీ ఇద్దరు మాత్రం చెప్తున్నారు, కేంద్రంలో బీజేపీకి వ్యతిరేకంగా అది మన రాష్ట్రానికి అన్యాయం చేసింది, అన్యాయాన్ని మనం నిరసించాలని చెప్పేసి ఇద్దరు చెప్తున్నారు. అంతవరకు సంతోషం. అందుకే ఈరోజు రాష్ట్రాల మీద జరుగుతున్న దాన్ని, సమాఖ్యవాదానాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ప్రక్రియని, అలాగే కేరళలో ప్రత్యేకంగా వామపక్ష ప్రభుత్వాన్ని నాశనం చేయాలని చెప్పేసి చేస్తున్న ప్రయత్నాన్ని ఎదిరించడానికి, నిరసించడానికి ఈరోజు ఈ ధర్నా జరుగుతుంది అని చెప్పేసి మనం గమనించాలి. ఈరోజు కేరళకు జరుగుతున్న అన్యాయం ఏమిటి? కేరళ ప్రభుత్వం కోరుతున్న మూడు కోరికలు, ప్రధానమైన కోరికలు ఏమిటి అంటే, మొదటిది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా వసూలు చేస్తున్న పన్నులు ఏవైతే ఉన్నాయో, మనం జిఎస్టీ పన్నులు, రకరకాల పన్నులు చెప్తున్నాం. అలాగే సెస్సుల పేరుతోటి వసూలు చేస్తున్నారు, పెట్రోలియం మీద సెస్సులు, ఇట్లాంటివన్నీ సెస్సుల పేరుతోటి, సర్ఛార్జీల పేరుతోటి వసూలు చేస్తున్న పన్నులు ఉన్నాయి. అలాగే ఇంకా అనేక రకాల రూపాల్లో కేంద్ర ప్రభుత్వానికి దేశం మొత్తం నుంచి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయంలో రాష్ట్రాలకి అరవై శాతం, కేంద్రానికి నలభై శాతం వాటాలు ఉండేట్టుగా నిర్ణయం చేయమని చెప్పేసి మొదటి డిమాండ్ చేస్తుంది కేరళ ప్రభుత్వం. పద్నాలుగవ కమిషన్, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషను, పదిహేనవ ఫైనాన్స్ కమిషను, వీళ్ళందరూ వాటాలు ఎలా నిర్ణయించారంటే యాభై యాభై అన్నట్టు నిర్ణయించారు. జిఎస్టీలో మొత్తం ఆదాయంలో ఫైనాన్స్ కమిషన్ అయితే నలభై శాతం మాత్రమే, నలభై రెండు శాతం మాత్రమే రాష్ట్రాలకు ఇవ్వాలని చెప్పేసి ఫోర్త్ ఫైనాన్స్ కమిషన్ చెప్పింది. ఫోర్టీన్త్ పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు దాన్ని ఒక శాతం తగ్గించి నలభై ఒక్క శాతానికి తగ్గించింది.
మొత్తం పన్నులన్నీ వసూలయ్యేది రాష్ట్రాల్లో. ఈ వసూలైన పన్నులన్నీ కేంద్రంలో ఖజానాలోకి వెళ్ళిపోతాయి. ఆ ఖజానా నుంచి మళ్ళీ వాడు వాటాలు మనకు తీసి ఇస్తారు. సరే, ఇక్కడి నుంచి అక్కడికి పోవడం, అక్కడ వాటాలు ఇక్కడ ఇవ్వడం, ఇవన్నీ తతంగం ఏమిటని చెప్పేసి ఒక భాగం, దాన్ని పక్కన పెడదాం. కానీ ఇచ్చేదేదో యాభై శాతం కేంద్రానికి, యాభై శాతం రాష్ట్రాలకి ఉండ ఉండడం కాదు, అరవై శాతం రాష్ట్రాలకి, నలభై శాతం మాత్రమే కేంద్రాలకు ఉండేట్టు పంపిణీ చేయాలని చెప్పేసి కేరళ ప్రభుత్వం అడుగుతుంది. ఎందుకని? ప్రజల దగ్గర ఉండేది రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలకు అవసరమైన పనులు చేసేది రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలకి విద్య చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, వైద్యం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యుత్ అందించాల్సిన రాష్ట్ర ప్రభుత్వానికి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రాజెక్టులు నిర్మించాల్సిన రాష్ట్ర ప్రభుత్వానికి, అన్ని పనులు ప్రజలకు అవసరమైన అన్ని పనులు చేసేదేమో రాష్ట్ర ప్రభుత్వం. ఆ పనులకు కావాల్సిన డబ్బులు మాత్రం కేంద్రం దగ్గర ఉంటాయి. ఇది అన్యాయం. కాబట్టి ప్రజలకు మేలు జరగాలంటే, ప్రజలకు ఉపయోగం జరగాలంటే అరవై శాతం నిధులు రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి. కాదు, కేంద్రంలో ఏమవుద్ది? ఈ పనులన్నీ కేంద్రానికి లేవు. ఇంకేం పనులు ఉన్నాయి వాళ్ళకి? పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి రాయితీలు ఇవ్వడం, కార్పొరేట్ ట్యాక్స్ అంటే పెట్టుబడిదారులు ఆస్తి మీద పన్ను కడతారు, లాభం మీద పన్ను కడతారు, ఆదాయం మీద పన్ను కడతారు, ఇట్లాంటివి కడతారు పన్నులు. ఈ పన్నులు బాగా కట్టించుకున్నారనుకోండి, ఎక్కువ వసూలు చేశారనుకోండి, కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు పుష్కలంగా ఉంటాయి. ఈ కత్తిరించారనుకోండి, ఈ పన్నులన్నీ తగ్గించుకుంటూ పోయారనుకోండి, ఇక కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం కావాలంటే రాష్ట్రాల నుంచి వచ్చే ఆదాయమే కేంద్ర ప్రభుత్వానికి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఏం చేస్తుందంటే రాష్ట్రాల నుంచి ఎక్కువ ఆదాయం తీసుకొని ఈ డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ ఈ పెద్ద పెద్ద కోటీశ్వర్లు, అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లాలు ఇట్లాంటి వాళ్ళందరి దగ్గర వసూలు చేయాల్సిన పన్నులు తగ్గించుకుంటూ పోతా ఉంది. మీరు నిర్మలా సీతారామన్ గారు మొన్న బడ్జెట్లో ఆమె ఉపన్యాసం మీరు చూసుంటారు. పెట్టుబడిదారులకి మేము ముప్పై మూడు శాతం వసూలు చేసేవాళ్ళం గతంలో, దాన్ని ఇరవై శాతానికి తగ్గించాం, ఎంత గొప్ప చేసామని చెప్పేసి ఉపన్యాసం చేసింది. అంటే ఆ రకంగా వాళ్ళకి ఆదాయాలు వాళ్ళకి తగ్గించేసి, పన్నులు తగ్గించేసి అక్కడ లోటుని మన డబ్బుతో పూడ్చుకోవడానికి ఈ రకంగా చేస్తుందని చెప్పేసి. అందుకని మాకు వాటా పెంచండి రాష్ట్రాలకి, మీరు ఆ ఆ డబ్బుల్ని మీరు పెద్ద పెద్ద కోటీశ్వరులు వాళ్ళందరి దగ్గర నుంచి వసూలు చేయండి అని చెప్పేసి మనం చెప్తున్నాం. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారానికి వచ్చినప్పుడు అదానీ గారి ఆస్తి అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు, డెబ్బై వేల కోట్ల రూపాయలు. పదేళ్ళయింది. ఇప్పుడు అదానీ గారి ఆస్తి ఎంత తెలుసా? పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ, పదిహేడు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ? ఈ డబ్బంతా ఎక్కడొచ్చింది? ఈ డబ్బులన్నింటినీ పన్ను పన్ను వసూలు చేసి అంతా తీసుకోవడం సాధ్యం కాదు. కనీసం పన్ను వసూలు చేసి కొంతైనా రాబట్టుకుంటే ఈ రాష్ట్రాల దగ్గర నుంచి కొల్లగట్టాల్సిన అవసరం ఏమిటని చెప్పేసి మనం అడుగుతున్నాం.